అది దట్టమైన శ్యామల వర్ణపు దండకారణ్యం. ఆ అడవిలో ప్రతి ఆకు, ప్రతి రాయి, ప్రతి నీటి చుక్క తిన్నడు అనే వేటగాడికి ప్రాణం పోసినట్లుండేవి. దారుఢ్యమైన శరీరం, తీక్షణమైన చూపులు, మృగరాజులాంటి ధైర్యం. అతనే ఆ అడవికి అసలైన రాజు. చూడటానికి అందగాడు, కానీ తన బలం మీద, తన సత్తా మీద తప్ప ఇంకెవరిపైనా అతనికి నమ్మకం లేదు. దేవుళ్ళ? చీ చీ. జనం దేవుడికి పిల్లలైతే వాళ్ళు ఎందుకు బాధపడాలి? నరబలులు ఎందుకు జరుగుతాయి? దేవుడికి నిజంగా దయ ఉంటే అందరికీ ఆశీస్సులు కురిపించడు ఎందుకు అంటూ దేవుళ్లను ఎగతాళి చేసేవాడు. తన ప్రాణ సమానమైన భార్యపై తప్ప ఇంకెవరిపైనా అతనికి అంత ప్రేమ, నమ్మకం లేవు. ఒకసారి మహాశివరాత్రి. తిన్నడికి అది అడవిలో తన ఆధిపత్యాన్ని చాటుకోవడానికి మరో రోజు అంతే. ఉదయం నుండి వేటాడుతున్నా ఒక్క వేట కూడా దొరకలేదు. ఆకలితో కడుపు మండిపోతుంది. అడవి తనను అపహాస్యం చేస్తున్నట్లు అనిపించింది. ఇంటికి రాగానే భార్యపై విసురుకున్నాడు. నువ్వు, నీ శివుడు, ఆయన నన్ను వేటాడకుండా అడ్డుకుంటాడని చెప్పావు కదూ? చెడ్డ మాటలు, చెడ్డ ఫలితాలు అన్నావు కదూ? చూడు నా ఆకలి. అతని కోపం అగ్నిపర్వతంలా రగిలిపోతోంది. అదే సాయంత్రం చీకటి పడుతున్న వేళ ఒక అపరిచిత వ్యక్తి తిన్నడి ముందుకు వచ్చి ఆహారం అందించాడు. ఆకలితో కడుపు మండిన తిన్నడికి ఆ ఆహారం అమృతంలా అనిపించింది. ఆ క్షణం తిన్నడి మనసులో ఏదో తెలియని మార్పు మొదలైంది. తన నాస్తిక వాదాన్ని పెంచి పోషించిన ఆ కఠినమైన గోడలో ఒక చిన్న పగులు ఏర్పడింది. ఆ మరుసటి రోజు అడవిలో వెళ్తుండగా ఒక పురాతన శివలింగం కనిపించింది. అప్పటి వరకు తిరస్కరించిన, ప్రశ్నించిన ఆ దైవంపై అకారణంగా ఒక అనుబంధం చిగురించింది. భయం కాదు, భక్తి కాదు, అది స్వచ్ఛమైన పసిపిల్లవాడి లాంటి ప్రేమ. అతనికి శివుడు దేవుడు కాదు, శివుడు అతని సర్వస్వం. శివుడే తన పిల్లవాడు, తల్లి, తండ్రి, కొడుకు, స్నేహితుడు, అన్నీ. వారి బంధం పూజాధికాలకు అతీతం. ప్రతిరోజు తిన్నడు వేటాడేవాడు. తన కోసం కాదు, శివుని కోసం. అడవిలో దొరికిన అపురూపమైన మాంసపు ముక్కలు, తాజా పండ్లు, అవన్నీ శివునికి ప్రసాదం. ఏ నియమాలు, కర్మలు తెలియని ఆ అనాగరిక భక్తిలో నిగూఢమైన ప్రేమ తొణికిసలాడేది. నా దేవుడు ఎప్పుడూ దిగజారడు. నేను ఏది ఇచ్చినా ఆయన పట్టించుకోడు. ఆయనే నాకు సర్వస్వం అని ప్రతిక్షణం నమ్మేవాడు.
ఒక ఉదయం ఆకుపచ్చని అడవి కూడా ఊపిరి బిగబట్టినట్లు నిశ్శబ్దంగా ఉంది. తిన్నడు లింగం దగ్గరికి రాగానే అతని గుండె దడదడలాడింది. శివలింగంపై చెక్కిన శివుని కళ్ళు నీటితో తడిసి కన్నీరు కారుస్తున్నాయి. తిన్నడి గుండె తరుక్కుపోయింది. నా నాయనా, నా శివ, ఎందుకు కన్నీరు కారుస్తున్నావు? నిన్నేం కష్టం పీడిస్తోంది అంటూ కంఠమెత్తి రోదించాడు. తన ప్రియమైన దేవుడిని నయం చేయాలనే వెర్రి కోరికతో అతను దట్టమైన అడవిలోకి దూసుకుపోయాడు. ముళ్ళ పొదలను చీల్చుకుంటూ, ప్రమాదకరమైన బండరాళ్లను ఎక్కుతూ, దాగి ఉన్న అపాయాలను ఎదుర్కొంటూ వెళ్లాడు. అతని గుండె ప్రతి అడుగులోనూ క్షీణించిపోతున్న శివుని కోసం తపించింది. చివరకు అరుదైన ఆయుర్వేద మూలికలను కనుగొన్నాడు. వాటిని జాగ్రత్తగా నూరి శివుని కళ్లకు లేపనంగా పూశాడు. అద్భుతం! శివుని కళ్ల నుండి కన్నీరు ఆగిపోయింది. ఆశతో నిండిన ఒక చిరునవ్వు తిన్నడి ముఖంలో మెరిసింది. ఆహా, నా నాయన కళ్ళు బాగుపడ్డాయి అంటూ ఆనందంగా ఊపిరి పీల్చుకున్నాడు. కాని ఆనందం ఎంతోసేపు నిలవలేదు. తిన్నడి గుండె వేయి ముక్కలైంది. శివుని కళ్ల నుండి మళ్లీ కన్నీరు కాదు, ఇప్పుడు ఒక కన్ను నుండి రక్తం ధారగా కారడం మొదలైంది. ఆ దృశ్యం వర్ణనాతీతం. తిన్నడు లింగం ముందు కుప్పకూలిపోయాడు. ఒక తల్లి తన బాధపడుతున్న బిడ్డ కోసం పడే వేదన కంటే భయంకరమైన దుఃఖంతో అతని శరీరం వణికింది. తన సొంత బాధను మర్చిపోయి శివుని బాధ మాత్రమే అతని మనసులో నిలిచింది. ఒక భయంకరమైన కానీ సంపూర్ణమైన సంకల్పం అతని మనసులో రూపుదిద్దుకుంది. నా దేవుడి బాధ నా బాధ అని వేదనతో నిండిన స్వరంతో గుసగుసలాడాడు. ఆయన బాధపడటం నేను చూడలేను. లింగం యొక్క ఒక కన్ను నుండి రక్తం ధారగా కారుతోంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒక వెర్రి స్వచ్ఛమైన ప్రేమతో ప్రేరేపించబడి తన పదునైన బాణం తీశాడు. అడవి నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ గొంతులోంచి ఒక అరుపుతో తన కన్నును పెకిలించుకున్నాడు. అది శివుని కన్నుకు సమానమైనది. రక్తస్రావం అవుతున్న ఆ కన్నును తీసుకెళ్లి లింగంపై అతికించాడు. అద్భుతం! ఆ కంటిపై రక్తస్రావం ఆగిపోయింది. ఒక లోతైన ఉపశమనం తిన్నడిలో కలిగింది. తన సొంత ఎక్స్క్రూషియేటింగ్ పైను మర్చిపోయాడు. తన దేవుని సౌలభ్యం మాత్రమే అతనికి ముఖ్యం. కానీ అతని భక్తికి పరీక్ష ముగియలేదు. ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. కొద్ది క్షణాల తర్వాత తిన్నడి గుండె పగిలిపోయింది. శివుని రెండో కన్ను కూడా రక్తస్రావం కావడం మొదలైంది. ఉబ్బి ఎర్రగా కారుతోంది. అప్పటికే ఒక కన్ను కోల్పోయి తీవ్ర వేదనలో ఉన్న తిన్నడు మరింత కలవరపడ్డాడు. అతని చివరి చూపు కూడా ఇప్పుడు పోయే ప్రమాదం. కానీ భక్తి ముందు ఏ భయమూ లేదు.
ఒక సరీన్, ఆల్మోస్ట్ ట్రయంఫెంట్ స్మైల్ అతని పెదవులపై మెరిసింది. ఆ కళ్ళలేని బాధ ఉన్నప్పటికీ, స్వామీ, కంగారు పడకు, సంపూర్ణ నిశ్చయంతో అతని గొంతు వినిపించింది. నీ బాధకు మందు నాకు తెలుసు. ఈ అనాగరిక తిన్నడు నీ కంటిని ఎలా రక్షించుకోవాలో నేర్పగలరు. అతనికున్న ఏకైక కన్ను, ప్రపంచాన్ని చూడటానికి అతనికున్న చివరి కిటికీ. కానీ శివుని కోసం అతను ఏదైనా త్యాగం చేయగలడు. అతను తన రక్తసిక్తమైన పాదంతో శివలింగం రెండో కంటిపై నొక్కిపట్టాడు. ఇది ఒక కీలకమైన చర్య, ఎందుకంటే అతను తన రెండవ కన్నును త్యాగం చేస్తే పూర్తిగా అంధుడవుతాడు. ఆ పాదమే తన దిక్సూచి. గుడ్డిగా తన రెండో కంటిని పెకిలించుకోవడానికి బాణం సిద్ధం చేసుకున్నాడు. ప్రాణాల కంటే మిన్నుగా ప్రేమించిన శివుడి కోసం తన చూపును, తన ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కత్తిని తన కంటికి గురిపెట్టాడు. దివ్య శక్తితో వాతావరణం నిండిపోయింది. ఆకాశంలో మెరుపులు మెరిశాయి. తిన్నడు తన బాణాన్ని పైకి లేపుతుండగా, తన అంతిమ త్యాగాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉండగా, అడవి మొత్తం కళ్ళు చెదిరే కాంతితో నిండిపోయింది. ఒక శక్తివంతమైన ప్రతిధ్వనించే స్వరం పురాతన వృక్షాల గుండా వినిపించింది. ఆ ప్రదేశాన్ని దివ్య మహిమతో నింపింది. కన్నప్ప, ఆగు! అదే లింగం నుండి ప్రకాశవంతమైన కాంతిలో తడిసి సాక్షాత్తు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. అద్భుతంగా భక్తిని కలిగించే రూపంలో. ఇప్పుడు స్పష్టంగా తేజస్సుతో ఉన్న అతని కళ్ళు తిన్నడి కళ్లను కలిశాయి. నా కుమారుడా, ఏ లోకంలోనూ నీ భక్తికి సాటిరాదు. నీ నిస్వార్థ ప్రేమ, నీ అమాయక భక్తి, నీ అంతిమ త్యాగం నా హృదయాన్ని కదిలించాయి. శివుని స్వరం అపారమైన గర్వంతో, ప్రేమతో ప్రతిధ్వనించింది. అతను మెల్లగా తిన్నడి ముఖాన్ని తాకాడు. మరియు తక్షణమే అద్భుతంగా తిన్నడి రెండు కళ్ళు తిరిగి వచ్చాయి. మునుపటి కంటే ప్రకాశవంతంగా వెలిగిపోయాయి. శివలింగంపై రక్తస్రావం పూర్తిగా ఆగిపోయింది. ఈ రోజు నుండి శివుడు తన స్వరం శాశ్వతత్వమంతటా ప్రతిధ్వనిస్తున్న ఆశీర్వాదంగా ప్రకటించాడు. నీవు కన్నప్పగా పిలువబడతావు, తన కళ్ళు ఇచ్చినవాడు. నీ కథ, నీ సాటిలేని భక్తి తరతరాలకు ప్రేరణనిచ్చే నిజమైన భక్తికి ఒక శాశ్వత ఇతిహాసంగా, నిదర్శనంగా నిలుస్తుంది. ఆ విధంగా ఒకప్పుడు దేవుళ్లను ప్రశ్నించిన వేటగాడు తిన్నడు భక్త కన్నప్పగా మారాడు. నిస్వార్థ ప్రేమకు, నిశ్చలమైన నమ్మకానికి ప్రతీకగా నిలిచాడు. అతని కథ ఒక గొప్ప హిందూ ఇతిహాసం, చరిత్రలో శాశ్వతంగా చెక్కబడి, నిజమైన భక్తికి పరిమితులు లేవని, కేవలం అపరిమితమైన ప్రేమ మాత్రమే ఉందని గుర్తు చేస్తుంది.